హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా ఆర్థిక సాయంగా ఇవాళ 12 గంటల నుండి నేరుగా రైతుల యొక్క ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. మొదటి విడతగా ఈ డబ్బులు అనేది కూడా 20,000 రూపాయల వరకు జమ అయ్యే అవకాశం ఉంది. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇదివరకే మనకి రిజిస్ట్రేషన్లు అనేది కూడా ప్రారంభమయ్యాయి కాబట్టి ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు క్రిందటి వీడియోలో కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఇక ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు అన్ని విధాలుగా అయితే సిద్ధం చేశారు. త్వరలోనే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించడం జరుగుతుంది. చాలా జిల్లాల్లో అయితే ఇంటింటి సర్వే అనేది కూడా కంప్లీట్ చేశారు. ఇంకా మన జిల్లాలకు కూడా, ఇంకా మిగిలిన జిల్లాలకు కూడా ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ చేసి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. వాలంటీర్ల ద్వారా అయితే క్రిందటి ప్రభుత్వం సర్వే చేసింది. కానీ ఇప్పుడు అది అంతా మార్పులు చేర్పులు జరగడం వల్ల ఇప్పుడు సచివాలయ సిబ్బంది కానీ లేదంటే ప్రత్యేక టీం అనేది కూడా వచ్చి ఈ సర్వే అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సర్వే అనేది కూడా కంప్లీట్ చేయబోతుంది. తగిన పత్రాలు అనేది కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవనేది కూడా తగిన పత్రాలు చూపించి ఈ క్రాఫ్ అనేది కూడా మీరు వేసిన పంటలు అనేది కూడా ఈ క్రాఫ్ చేయించుకున్నారంటే మీకు ఈ ఖాతాలో డబ్బులు అనేది కూడా నేరుగా అయితే 20,000 రూపాయల వరకు జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్.